Hi friends, welcome to my channel Girija's World. Iron లోపంతో బాధపడుతున్న ప్రతి మహిళ తినాల్సిన స్వీట్ ఇది. ఈ వీడియోలో ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలు. ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఒక కప్పు పల్లీలు వేసి మీడియం ఫ్లేమ్లో దోరగా ఫ్రై చేయండి. పల్లీలు చక్కగా వేగిన తర్వాత వాటిని ఒక గిన్నెలోకి తీసుకొని చల్లారనివ్వండి. అదే కడాయిలో ఒక కప్పు అటుకులు తీసుకొని వాటిని ఫ్రై చేయండి. అటుకులు క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత ప్లేట్లోకి తీసుకొని వాటిని కూడా చల్లారనిద్దాం. ఇప్పుడు మిక్సీ జార్లో వేయించిన పల్లీలను వేసి కాస్త బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఈ పల్లీ పొడిని ప్లేట్లోకి తీసుకుందాం. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు ఐరన్ లోపంతో చాలా బాధపడుతుంటారు. వారికి ఇది ఎంతో దివ్య ఔషధంలా పనిచేస్తుంది. తప్పకుండా దీనిని రోజు 2 తింటే వాళ్ళకు ఐరన్ లోపం అనేది ఉండకుండా పోతుంది. అదే మిక్సీ జార్లో మనం అటుకులను వేసి దీనిని కూడా బరుసులా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, చూపిస్తున్నాను కదా, ఇగో ఈ విధంగా బరుసులా పట్టుకోవాలి. ఆ తర్వాత ఒక స్టీల్ బాండి పెట్టుకొని మనము ఒక కప్పు బెల్లం తురుమును అందులో వేసుకోవాలి. అలాగే ఒక కప్పు నీళ్ళను కూడా పోసుకోవాలి. బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత స్టీల్ టీ జాలి సహాయంతో మరొక గిన్నెలోకి వడకట్టుకోవాలి. ఇలా వడకట్టుకున్న బెల్లాన్ని 1-2 నిమిషాల పాటు మరిగించుకోవాలి. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని మనం తీసుకున్న డ్రై ఫ్రూట్స్ని బాగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత దానిని మనం పక్కన పెట్టుకోవాలి. చూడండి, బెల్లం పాకం మరిగింది కదా, దీన్ని పాకం రానవసరం లేదు. ఆ తర్వాత అందులో మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పల్లి పొడిని వేసి కలుపుతూ 2 నిమిషాలు ఉడికించుకోవాలి. చూడండి, ఇలా 2 నిమిషాల పాటు ఉడికిన తర్వాత అందులో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న అటుకుల పొడిని వేసి 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. స్వీట్ మిశ్రమం కాస్త దగ్గర పడిన తర్వాత అందులో అర టీ స్పూన్ యాలకుల పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని స్వీట్ మిశ్రమంలో వేసి బాగా కలుపుకోవాలి. అంతే, ఈ స్వీట్ మిశ్రమాన్ని 2 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలి. ఆపై మీకు నచ్చిన షేప్ ఉండే గిన్నెలోకి తీసుకొని సర్వ్ చేసుకోవాలి. చూడండి, నేను ఈ ప్లేట్లో సర్వ్ చేస్తున్నాను. దీంట్లో కాస్త నెయ్యి రాసుకుంటున్నాను. ఈ మిశ్రమాన్ని అంతా ఇందులో వేసుకొని దీనిని నేను ఒక షేప్లా తయారు చేస్తున్నాను. చూడండి, ఇది మందంగా ఉండాలి, మరి పలసగా చేయకూడదు. ఇలా మందంగా చేసుకొని దీన్ని మనం ఇష్టమైన ఆకారంలో కట్ చేసుకోవచ్చు.
అట్లా చూపి చూపించకపోతే ఎట్లా తెలుస్తుంది?
ట్రయాంగిల్ షేప్లో కానీ రౌండ్ షేప్లో కానీ ఎలాగైనా కట్ చేసుకోవచ్చు. చూడండి, నేను ఇలా కట్ చేస్తున్నాను. ఇలా ట్రయాంగిల్ షేప్లో కట్ చేసుకుంటున్నాను. ఇది పిల్లలు కానీ పెద్దలు కానీ గర్భిణీ స్త్రీలు కానీ మహిళలు కానీ తింటే ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఐరన్ లోపం కూడా తగ్గిపోతుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. లైక్ చేయడం కూడా మర్చిపోకండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. ఈ రెసిపీ చూడండి, నేను తుంచి చూపిస్తున్నాను ఎంత బాగా వచ్చిందో.
దాన్ని ప్రెస్ ఎట్లా?
ఇది నోట్లో వేసుకుంటే అలాగే కరిగిపోతుంది. Thank you.
దాన్ని.